Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 29వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 15 కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350 రూపాయలు, 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 ఆ టాప్ ధర అయితే పోతున్నాయి. 550 రూపాయలు టాప్ ధర ఈరోజు కోలార్ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే, మార్కెట్ అనేది ఇంకా జరుగుతూ ఉంది. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో 550 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.